నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Shravani. Welcome back to Shravani's kitchen. ఈరోజు మన కిచెన్లో సోయా చంక్స్తో మంచి రుచిగా చేసుకునే సోయా కీమాను చూపించబోతున్నాను. ఇలా మనం చాలా ఈజీగా రెస్టారెంట్కి మించిన రుచితో సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే ఈ కర్రీని మనం మూడు విధాలుగా తీసుకోవచ్చండి. అన్నంలోకి తిన్నా, చపాతీతో తీసుకున్నా, పూరి కాంబినేషన్తో తిన్నా చాలా చాలా బాగుంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ సోయా కీమాను సింపుల్గా ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఇక్కడ నేను soya keema చేయడానికి ఒక కప్పు వరకు మిల్ మేకర్లను తీసుకున్నాను. ఇక్కడ నేను పెద్ద సైజ్ మిల్ మేకర్లను తీసుకున్నాను. మీరు కావాలంటే చిన్న సైజ్ పైన తీసుకోవచ్చు. ఇక్కడ నేను మిల్ మేకర్లు నానబెట్టడానికి ముందుగానే ఒక పక్కన రెండు మూడు గ్లాసుల నీళ్లను తీసి గోరువెచ్చగా చేసి తీసుకుంటున్నాను. ఇలా గోరువెచ్చగా చేసిన నీళ్ళల్లోకి మనం తీసుకున్న ఒక కప్పు మిల్ మేకర్లను తీసుకోండి. సో ఇలా మిల్ మేకర్లను తీసుకున్నాక వాటర్లో డిప్ చేసి ఒక పది నిమిషాలు నానబెట్టామంటే మిల్ మేకర్లు బాగా నాని కాస్త సైజ్ అనేది పెరుగుతుంది. అలాగే మీకు ఇక్కడ ఒక మెయిన్ ఇంపార్టెంట్ టిప్ చెప్తానండి. మీరు పెద్ద సైజ్ మిల్ మేకర్లు కాకుండా చిన్న వాటిని యూజ్ చేస్తున్నట్లయితే ఇలా గోరువెచ్చని నీళ్ళలోకి తీసుకున్నాక చిన్న మిల్ మేకర్లను ఐదు నిమిషాల కంటే ఎక్కువ నానబెట్టకండి. ఇక్కడ మనం పెద్ద మిల్ మేకర్లను వాడుతున్నాం కాబట్టి పది పన్నెండు నిమిషాల వరకు నానబెట్టినా ఏమవ్వదు. సో ఇలా తీసుకున్న ఈ మిల్ మేకర్లను రెడీగా పక్క నుంచి మిక్సీ గిన్నెను తీసుకోండి. ఇందులోకి ఒక మూడు పచ్చిమిరపకాయల్ని చుంచి తీసుకుంటున్నాను. అలాగే ఇందులోనే ఒక ఇంచ్ అల్లం ముక్కల్ని, ఇందులోనే ఒక ఆరేడు వెల్లుల్లిపాయల్ని తీసుకోండి. మీ దగ్గర ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసింది ఉంటే ఇందులో అల్లం వెల్లుల్లి వేయకుండా ఆ పేస్ట్ని వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు కట్ చేసిన టమాటా ముక్కల్ని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి గిన్నెలోకి తీసుకోండి. soya keema అనేది కొంచెం గ్రేవీగా ఉండడానికి టమాటాను గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే టమాటాను సన్నగా తరిగైనా తీసుకోవచ్చు. ఇందాక మనం నానబెట్టిన మిల్లిమేకర్లను తీసుకొని ఎక్స్ట్రా నీళ్ళన్నీ పిండేస్తూ మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. నీళ్లు ఏమైనా వేడిగా అనిపిస్తే వేడి నీళ్ళను వంపేసి చల్లటి నీళ్ళను తీసుకొని ఇలా నీళ్ళన్నీ పిండేస్తూ మిక్సీ గిన్నెలోకి తీసుకోండి. సో ఇలా మిల్లిమేకర్లను తీసుకున్నాక మధ్య మధ్యలో ఆగుతూ కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకోండి. మరీ ఎక్కువ గ్రైండ్ చేసామంటే కర్రీ కన్సిస్టెన్సీ అనేది మారుతుంది. మనకు కీమాల ఈ మిల్లిమేకర్ల ముక్కలు అనేవి అక్కడక్కడ కనబడాలంటే ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇది ఉడికేసరికి కాస్త సాఫ్ట్ అయి మనకు కీమాలా తయారవుతుంది. ఇంతకంటే మీరు కొంచెం ఎక్కువగా గ్రైండ్ చేస్తారంటే ఇంకా చిన్న చిన్నగా కనబడతాయి. మరో పక్కన కడాయిలోకి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నూనెను తీసుకోండి. అలాగే మనం చేసే ఈ soya keema మంచి రుచిగా మంచి ఫ్లేవర్తో రెడీ అవ్వడానికి ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఈ నెయ్యికి బదులుగా ఒక టేబుల్ స్పూన్ బటర్నైనా తీసుకోవచ్చు. లేదా మీకు బటర్ నెయ్యి ఫ్లేవర్ నచ్చదనుకుంటే స్కిప్ చేసైనా చేయొచ్చు. కానీ ఇలా కొంచెం నెయ్యి వేసి చేయడం వలన రుచి అనేది చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక బిర్యానీ ఆకును, చిన్న దాల్చిన చెక్క ముక్కను, రెండు యాలకులను, మూడు లవంగాలను తీసుకోండి. అలాగే ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్రను తీసుకొని దోరగా ఫ్రై చేయండి.
ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు తీసుకొని బాగా ఫ్రై చేయండి. ఇక్కడ నేను ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఇవి కొంచెం ఎరుపు రంగులకి వచ్చేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేయాలి. ఇవి ఇలా కొంచెం కలర్ మారి సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి ఒక కరివేపాకు రెబ్బను, అలాగే మనం గ్రైండ్ చేసి రెడీగా పెట్టిన టమాటా పేస్ట్ని తీసుకొని ఫ్రై చేయండి. టమాటా పేస్ట్ చక్కగా ఫ్రై అయ్యి ఆయిల్ వదిలేటంత వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేయాలి. ఎప్పుడైతే ఇలా టమాటా పేస్ట్ అనేది బాగా ఫ్రై అవుతుందో అప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని, రెండు టీ స్పూన్ల కారం తీసుకోండి. మనం ఇందులో ఒక మూడు పచ్చిమిరపకాయలని, ఈ రెండు టీ స్పూన్ల కారం స్పైసీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడిని తీసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఈ మసాలాలను బాగా ఫ్రై చేయండి. ఇలా ఒకసారి చక్కగా కలిపాక ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పెరుగును తీసుకోండి. ఇందులోకి కమ్మని పెరుగు వాడితే రుచి అనేది చాలా బాగుంటుంది. అది మీరు కొంచెం పులుపు ఇష్టపడేవారైతే కాస్త పుల్లటి పెరుగునైనా వాడుకోవచ్చు. ఇందులో ఆల్రెడీ మనం టమాటాలను తీసుకున్నాం కాబట్టి కమ్మటి పెరుగుని వాడామంటే మంచి గ్రేవీ కన్సిస్టెన్సీతో ఇంకా టేస్ట్ కూడా చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టిన సోయా కీమాను తీసుకొని అంతా కలిసేలా కలపండి. ఇలా కలిపాక మంటను లో ఫ్లేమ్లో పెట్టి కవర్ చేసి ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించామంటే సోయా కీమాకి కూడా ఉప్పు మసాలాలు అనేవి బాగా పడతాయి. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్ళను తీసుకుందాం. మనం చేసే ఈ క్వాంటిటీకి ఒక టూ ఫిఫ్టీ నుండి త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు నీళ్ళను తీసుకుంటే సరిపోతుంది. మరీ నీళ్ళను ఎక్కువగా వేసినా అంత బాగా అనిపించదు. కాబట్టి కొంచెం కర్రీ అనేది దగ్గరగా ఉండేలాగే ఇలా కొంచెం ఈ కన్సిస్టెన్సీలో తీసుకోండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కవర్ చేసి ఒక ఏడెనిమిది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. ఆరేడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూడండి, కర్రీ పైన ఆయిల్ అనేది చక్కగా పేరుకొని మంచి గుమగుమలాడుతూ చాలా బాగా కుదిరింది. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఇలా వచ్చిందంటే కూర అనేది తయారైపోయినట్లే అండి. ఇప్పుడు ఇందులోకి చివరిగా అర టీ స్పూన్ గరం మసాలా పొడిని, పిడికెడంత కొత్తిమీరాకును, అలాగే ఒక టీ స్పూన్ కసూరి మేతిని కొంచెం నలిపి తీసుకోండి. మళ్ళీ ఒకసారి అంతా కలిసేలా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈజీ మెథడ్లో సింపుల్గా చేసుకునే సోయా keema తయారైపోయింది. ఇలా సింపుల్గా కీమాను ట్రై చేయండి, ఎక్స్ట్రా టేస్ట్తో కమ్మగా తినేస్తారు. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మళ్ళీ కింద కామెంట్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ recipes కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.